Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
తాడేపల్లిగూడెంలో పోస్టల్ బ్యాలెట్లో ఓట్లు వేస్తున్న ఉద్యోగిని బెదిరించిన మంత్రి కొట్టు సత్యనారాయణపై తిరగబడ్డ ఉద్యోగులు. మీరు బెదిరిస్తే బెదిరిపోయే రోజులు పోయాయంటూ మంత్రిపై ఉద్యోగులు తిరగబడడంతో పోలీసుల సాయంతో జారుకున్నట్లు తెలుస్తుంది.
ఇంకెన్నాళ్ళు పోలీస్ స్టేషన్ ఎట్టి కొట్టేస్తాం జనాల్ని. The gate బయట రావాలా? గేట్ బయట ఏదైనా గేట్ బయట ఫోటో తీసుకో. గేట్ లోపల ఉంటాం కాదు. గేట్ బయట, గేట్ బయట బాబు అటు కూడా తీయమ్మా, అటు తీ, తీసేసి ఒకరికే కాదు అందరినీ తీ.
आप लोग देख रहे हैं।
आप लोग देखो।
आप लोग देख रहे हैं क्या कर रहे हैं? चुपका वक्त नहीं, दोनों तरफ देख लो ना, क्या कर रहे हैं आप लोग? दोनों तरफ देख लो, ये क्या कर रहे हैं?
पैसा दिए ना क्या पे?
वो अधिकार दिक्कत कुछ नहीं है।
ఏ election duty, election duty.
नौकरी करता उसको देखा है, गड़बड़ क्या करता है? हमको भी हिंदी मालूम है। हाँ, बोल दिया चल जाएगा। आप लोग क्या नौकरी है क्या आप लोग? क्या बोल देता नौकरी देगा? కాదు అందరినీ లోపల ఏం చేయమంటున్నాడు?
ఏ హత్తారు? ఇంకా అయిపోయింది, రోజులు అయిపోయింది. బెదిరించి భయపడే రోజులు అయిపోయింది అందరి దగ్గర. క్యాండిడేట్ తిరగచ్చు లోపల, క్యాండిడేట్ లోపల పని ఏంటి? అంటే క్యాండిడేట్ లోపల పని ఏంటి? క్యాండిడేట్ డైరెక్ట్ గేట్ దగ్గరికి వెళ్ళొచ్చా? మేము రామా కూర్చుని? ఏమన్నా ఇంకా బాబాయ్ గారు ఇంకా సైలెంట్ గా ఉంటే అయిపోద్ది వ్యాపారం. ఎవరో ఒకరు ఉండాలి.